నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు వాస్తు జ్యోతిష్య పండితులు శేషగిరిరావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు కూడా చూసేసేయండి. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, సంక్రాంతి అసలు జనవరి నెలలో మొదలయ్యే సంక్రాంతి అంటే అందరికీ తెలుసు. ఎక్కడెక్కడి నుంచో దూరంలో ఉన్న వాళ్ళు కూడా సంక్రాంతి అనగానే ఇంటికి పరిగెత్తుకుంటూ వస్తారు. మరి అంత విశేషమైన సంక్రాంతి పండుగ రోజు అసలు మనం ఎప్పుడు పెట్టుకునే పెద్దలకి పెట్టుకునే ఆ నియమాలు కావచ్చు, పూజలు కావచ్చు, ఇంతే కాకుండా అసలు సంక్రాంతి రోజు మనమేం పాటించడం వల్ల మన పెద్దలు ఎవరైతే ఉంటారో కాలం చేసిన వాళ్ళు శీఘ్రంగా వాళ్ళు కూడా సంతోషపడతారని అంటారు.
రైట్.
ఉమ్.
అయితే అదే మీరు చెప్పినట్టు ఏంటంటే ఈ సంక్రాంతి అనేది ఒకటి మన కోసం, తర్వాత రెండోది గతించిన పెద్దల కోసం.
ఉమ్. అవును
సో ఈ ఇద్దరికీ కూడా సంబంధించి మనం ఈ కార్యక్రమాలు చేయటం అనేది ఆనవాయితీగా వస్తుంది.
అవును.
తర్వాత రెండోది ఏంటంటే మనకున్న పండగల్లో అతిపెద్ద పండగగా కూడా మనం దీన్ని అభివర్ణించడం అనేది జరుగుతుంది.
సంక్రాంతి. ఉమ్.
ముచ్చటగా మూడు రోజుల పండగ.
ఉమ్.
అంటే ముందు రోజు భోగి అనేది, తర్వాత ఇప్పుడు సంక్రాంతి అనేది, తర్వాత రోజు అనేది కనుమ అనేది.
కనుమ.
ఇంకా దానికి కొంత గుంపుగా కొంతమంది ముక్కనుమ అని చెప్పి కూడా నాలుగో రోజు కూడా చేసే కొంత సంప్రదాయం అయితే ఉంది.
అవును.
అయితే సంక్రాంతి నాడు ఏంటంటే కొద్దిగా పితృదేవతల్ని ఆరాధించడం అనేది కూడా ఉంటుంది.
ఉమ్.
సో ఈ పితృదేవతల్ని ఆరాధించటం అనేది అందరూ ఎలాగో చేస్తుంటే ఇక్కడ పితృదేవతలు ఏ విధంగా అంటే వాళ్ళని స్మరించి ఏదైనా సరే మనం శక్తి కొద్దీ దానం ఇవ్వటం అనేది, లేదా ఈ వస్త్ర బహూకరణ అనేది అంటే ఏదైనా సరే వస్త్రాలు పెట్టి పెద్దలుగా భావించి వాళ్ళకి వస్త్రాలు పెట్టి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవటం అనేది ఒకటి.
ఉమ్. అవును. ఉమ్. దండం పెట్టుకుంటుంటారు.
తర్వాత రెండోది ఏంటంటే కొద్దిగా ఈరోజు నువ్వులతో కలిపిన పొంగల్ నివేదన చేయడం వల్ల కూడా మంచి జరగటం అనేది ఉంటుంది.
అవును.
అది పెద్దల వరకు. అయితే ఈరోజు మనం బా ఎస్పెషల్లీ మనం అందరికీ చెప్పవలసింది ఏంటి అంటే కనుక, ఒకటి ఏంటంటే ఈ ప్రతిరో ప్రతి సంక్రాంతికి కూడా ఏదైతే సంక్రమణుడు అనే ఆయన ఏ దేని మీద వస్తే దాన్ని బట్టి భవిష్య ఫలాలు వస్తాయని చెప్పి కూడా మనకి ధర్మం తెలియజేయటం అనేది ఉంది. అంటే పులివాహనుడై వస్తే కనుక ఈ రకంగా ఉంటుంది, ఆయన జాజి పువ్వు పట్టుకుంటే ఈ రకంగా ఉంటుంది, అరటిపండు పట్టుకుంటే ఈ రకంగా ఉంటుంది.
ఉమ్. అవును.
ఇలా అందుకని ఈ సంక్రమణుడు దేని మీద వచ్చాడా అని చెప్పి పూర్వకాలం వాళ్ళు చూసేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళకి అంత తెలియదు.
హుహుహు.
సో ఆ పూర్వకాలం అమ్మో సంక్రమణుడు దీని మీద వచ్చాడంటే ఇబ్బందులు ఇలాగ ఉంటాయని చెప్పి వాళ్ళకి వాళ్ళు అని వాళ్ళ ఒక అవగాహనతో ఉండేవాళ్ళు.
ఈ సంవత్సరం అంతా కూడా ఇదే రకంగా ఉండొచ్చు అనేసి ఒక ఆ! అవును.
సో అందుకు తగ్గట్టుగా మనం ఉండేది. అలాగే ఇప్పుడు కూడా సరే మనం ఏమంటే గమనించం కానీ మామూలుగా అయితే పంచాంగాల్లో వాళ్ళు ఇస్తూ ఉంటారు యాక్చువల్గా.
హ్మ్. మరి ఈ సంవత్సరం ఎలా వచ్చారండి అసలు?
అంటే కదా పులి మీద పులి వాహనుడే వచ్చాడు.
మా ఓకే.
సో దాని పులి వాహనుడి మీద వస్తే ఏంటిట ఇబ్బంది అంటే కనుక దక్షిణ భారతంలో ఎక్కువ ఇబ్బందులు ఉంటాయి.
పులివాహన్. ఓకే.
రాజకీయంగా కూడా కొంత ఒడిదుడుకులు ఎదుర్కోవటం అనేది ఉంటుంది.
హ్మ్.
తర్వాత రెండోది ఏంటంటే దక్షిణ ఫేసింగ్ అంటే ఇల్లులు ఎవరైతే మరి దక్షిణ మొక్క గుమ్మాలు కలిగి ఉంటారో వాళ్ళలో తరచు రోగాలు పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అవునవును. ఓకే.
సో అందుకని దక్షిణం మీదుగా దీని ప్రభావం అనేది ఎక్కువ ఉంటుంది. తర్వాత పులి అంటేనే మనకు అర్థమవుతుంది అది సాధు జంతువు కాదు, క్రూర జంతువు.
అవును.
సో అందుకని ఇక్కడ క్రూరత్వం అనేది పెరగటం అనేది కూడా ఉంటుంది.
హ్మ్.
తర్వాత ఆయన జాజి పువ్వులు పట్టుకుని వచ్చాడంట. సో దానివల్ల మాత్రం దేశం కీర్తి పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత అరటిపండు పట్టుకుని వచ్చాడంట. సో దానివల్ల దేశంలో దుర్భి ఏమంటాము, దుర్భిక్షం కాదు కానీ ఈ రోగాలు పెరుగుతాయి.
ఓకే. అరటిపండు వల్ల కూడా.
అంటే ఒక్కొక్కటి ఆయన ఒక్కొక్క ఆయన గంధం ధరిస్తే ఇలా ఉంటుంది, ఇలా ప్రతి సంవత్సరం కూడా కొన్ని కొన్ని ఫలితాలు ఉంటాయి.
హ్మ్. అయితే ఇప్పుడు కొత్తగా కరోనా టైప్‌లో ఇంకో వైరస్ వచ్చింది. ఎం ఏ ఆ!
వైరస్ అనేది కూడా ఇప్పుడు వస్తుందని దీని యొక్క భావన. అంటే అరటి పండు పట్టుకుంటాం వల్ల ఆ రకమైన ఈ వైరస్ రకాల రోగాలు రావటం అనేది ఉంటుంది.
దీనివల్లే. ఓకే. రా రావడానికి అవకాశం ఉందంటారా? ఓకే.
తర్వాత ముఖ్యంగా ఆయన భారద్వాజ గోత్రుడని వస్తున్నాడు పేరు.
ఓకే.
సో ఈ భారద్వాజ గోత్రం కలిగిన వాళ్ళు కూడా కొంత ఇబ్బంది పడటం అనేది ఉంటుంది.
ఓకే. ఈ సంవత్సరం అంతా కూడా కొంచెం వాళ్ళకి ఒడిదుడుకులనేవి ఉంటాయి.
తర్వాత ద్విజులకి అన్నాడు. అంటే ఇంచుమించు బ్రాహ్మణ కులస్తులకి కూడా ఎక్కువ నష్టాలు, కీర్తి ప్రతిష్టలు తగ్గటాలు, ఏదో రకమైన ఇబ్బందుల్లో ఇరుక్కోవటాలు కూడా వీరికి ఏడాది ఎక్కువ ఉంటాయని చెప్పి కూడా మనకి మకర సంక్రమణుడి యొక్క వేష భాషలు బట్టి చెప్తుంది, అది భూషణాలు బట్టి.
హుహుహు. హ్మ్. హ్మ్.
సో అందుకని మనము ఒకటి మన జాగ్రత్త మనం తీసుకోవటం, తర్వాత రెండు సామాజికంగా కూడా మనం జాగ్రత్త తీసుకోవటం.
ఓకే.
అంటే మనం మనం బాగుంటామని మనం ఎప్పుడు ఎప్పటికప్పుడు ప్రతి వీడియోలో ఎంతో కొంత మనం చేసుకుంటూ ఉంటాం.
అవునవును.
కానీ అప్పుడప్పుడు ప్రపంచం కూడా బాగుండాలని మనం కోరుకోవాలి, అందరూ కూడా బాగుండాలని మనం కోరుకోవాలి.
అవును. హ్మ్.
అలా కోరుకోవాలి కాబట్టి ఈసారి మన బాగుతో పాటు అందరి బాగు కోసం కూడా మనం ఒక చిన్న పరిహారం చేయటం అనేది తెలియజేస్తాను.
అవును.
అది ఏంటి పరిహారం అంటే కనుక, ఈ ఏదైతే ముఖ్యంగా మొదటి నెల అంతా కూడా, అంటే సూర్యుడు ఇప్పుడు మకరం నుంచి తర్వాత కుంభానికి వెళ్ళిపోతాడు.
హ్మ్.
ఇంచుమించుగా మళ్ళీ మనకి ఫిబ్రవరి పదహారుకి అటు ఇటుగా దగ్గర దగ్గరగా.
హ్మ్.
సో ఈ నెలల్లో ఎక్కువ ఇబ్బందులు ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే మకరం నుంచి మళ్ళీ మారుతాడు కదా వేరే రాశిలోకి.
ఓకే. హ్మ్.
కానీ సంవత్సరం అంతా ఉంటుంది ఈ ప్రభావం అనేది. కానీ ఇప్పుడు ప్రస్తుతం మకరంలో ఉంటాడు కాబట్టి ఆయన శత్రు రాశి, తర్వాత కుంభం కూడా శత్రు రాశి, కానీ ఇప్పుడు కొద్దిగా ఎక్కువ ప్రభావం అనేది ఉంటుంది.
హ్మ్.
సో అందుకని కనీసంలో కనీసం నెల ఏదైతే ఒక నామం చెప్తానో అది ఈజీ.
ఓకే.
ఆ నామం మటుకు ఈ సంవత్సరం కాలం అంతా కూడా వీళ్ళు మధ్య మధ్యలో చదువుకోవచ్చు చక్కగా.
హ్మ్.
అంటే మనతో పాటు మన వాళ్ళందరినీ కూడా బతికించినట్టు అవుతుంది.
గుర్తుకొచ్చినప్పుడల్లా. అవును.
సో అందుకని ఆ రకంగా కూడా మనం చేసుకుంటూ రావటం అనేది ఒక పద్ధతి.
హ్మ్.
అయితే ఈ ఏడాది మనం ముఖ్యంగా ముఖ్యంగా మొదటి నెల అంతా కూడా ఏం చేయాలి అంటే కనుక, ఏవైతే ఈ ఆదివారాలు ఎన్ని వస్తే అన్ని, ఈ నాలుగు ఆదివారాలు కూడా, ఈ నాలుగు ఆదివారాల్లో కొద్దిగా మనం ఏం చేయాలి అంటే కనుక, సో సూర్యుడికి ఏం చేయాలి అంటే కనుక మనం ఈ నాలుగు ఆదివారాలు కొద్దిగా నీళ్ళల్లో రోజు వాటర్ని అమ్ముతారు.
హ్మ్. అవును. ఓకే. అవును.
ఈ రోజు వాటర్ని కలిపి పది దోశలతో నీళ్లు ఆర్ఘ్యాన్ని ఇవ్వటం, ఇలా నాలుగు ఆదివారాలు చేస్తే చాలు.
ఓకే. హ్మ్.
ఇది మనకి ఆ వ్యతిరేక ఫలాల నుంచి మనం తప్పించుకోవటం అనేది ఉంటుంది.
హ్మ్.
తర్వాత అలాగే మనం స్నానం చేసే నీటిలో కూడా ఇదే రోజు వాటర్ని ఈ నాలుగు ఆదివారాలు కలిపి చేయటం వల్ల కూడా ఉపయోగం ఉంటుంది. అలాగే గులాబీ పూలు దొరికే వాళ్ళు ఉంటే కనుక గులాబీ రేఖలు కలిపి స్నానం చేస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి.
హ్మ్.
సో గులాబీ రేఖలు దొరకని వాళ్ళకి ఇది ఈజీగా ప్రతి షాపులో ఈజీగానే దొరుకుతుంది.
అవును. రోజ్ వాటర్.
పచారీ షాపులో పన్నీర్ అంటారు లేదా రోజ్ వాటర్ అంటారు.
హ్మ్. హ్మ్.
సో ఇది చేసుకోవచ్చు.
హ్మ్.
కానీ ఒక నామం అనేది చెప్పాను మీకు. ఈ నామం అనేది ఎవరికి వాళ్ళు ప్రతిరోజు కూడా చదువుకోవటం వల్ల చాలా మంచి జరగటం అనేది ఉంటుంది.
అవును. హ్మ్.
అది ఏంటి అది అంటే కనుక చాలా తేలికైనది. ఓం వాసుదేవ సర్వం, ఓం వాసుదేవ సర్వం విశ్వాయ నమః, ఓం వాసుదేవ సర్వం విశ్వాయ నమః, అంతే, చాలా తేలిక.
హ్మ్. హ్మ్. అవును. చాలా తేలిగ్గా ఉంది.
సో దీంట్లో బీజాక్షరాలు కూడా లేవు, ఏమీ లేవు. సో అందుకని బీజాక్షరాలు లేవు కూడా కనుక ఎవరైనా సరే చాలా తేలిగ్గా చేసేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
సో దీనికి మళ్ళీ ప్రత్యేకంగా స్విచ్ వర్డ్ కూడా అవసరం లేదు, ఎందుకంటే దీంట్లో ఎలాంటి బీజాక్షరాలు లేవు కాబట్టి. సో అందుకని ఏ రకం వాళ్ళైనా కూడా చేసుకోవచ్చు.
హ్మ్.
సో ఆ రకంగా మటుకు ప్రతి ఒక్కళ్ళు చేసుకోవటం, మధ్య మధ్యలో దీన్ని మననం చేసుకోవటం వల్ల కూడా మంచి జరుగుతుంది. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఈ సంవత్సరం మనం తప్పకుండా ఎక్కువగా ఎవరిని పూజించాలి అనేది కనుక ఈ సంక్రమణం బట్టి చూసినట్టయితే కనుక ఇక్కడ మనకి పులివాహనం మీద రావటం వల్ల ఖచ్చితంగా అమ్మవారిని, సో అమ్మవారిని పూజించడం వల్ల కూడా మనకు వచ్చే రోగాల నుంచి వాటి నుంచి మనం తప్పించుకోగలుగుతాం.
అవునవును. ఓకే.
కనుక ఏదైనా సరే అప్పుడప్పుడు అమ్మవారి గుడికి వెళ్తూ ఉండటం.
హ్మ్.
సరే మరి కలియుగానికి అందరికీ కూడా దేవుడు వెంకటేశ్వర స్వామి కాబట్టి మనం వాసుదేవ నామాన్ని ఇవ్వటం అనేది కూడా జరిగింది.
అవును.
సో అందుకని ఈ రెండు రకాలుగా ఆచరించినట్టయితే మనం ఈ సంక్రాంతి ఉత్తమ ఫలితాలు పొందటం అనేది జరుగుతుంది.
హ్మ్.
ఇక ఈ సంక్రాంతి ఉదయం మనకి ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలకి ఇంచుమించుగా సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు.
హ్మ్.
సో మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై రెండు ఒకటి ముప్పై రెండు నిమిషాల్లోపు మన పితృలకు సంబంధించిన కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవాలి.
ఓకే. అప్పుడులోగా పూర్తి చేసేసుకోవాలంటారు ఖచ్చితంగా.
కనీసం మొదలెట్టడమైనా ఆ టైంలో మొదలెట్టాలి, కనీసంలో కనీసం పూర్తి చేసుకుంటే మంచిదే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవేళ కనీసంలో కనీసం ఒకటిన్నర దాటకుండా బిగించేయాలి.
హ్మ్.
సో ఆ రకంగా చేసినట్టయితే మనకి పితృదేవతల యొక్క ఉపశమనం, వాళ్ళకి సద్గతులు లభించడం అనేది కూడా ఉంటుంది. సో ఎనిమిది యాభై ఐదుకు ముందు సంక్రాంతి మనం ఏమీ చేయడానికి లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎనిమిది యాభై ఐదు దాటాకే సూర్యుడు మకర రాశిలోకి వస్తాడు కనుక అక్కడి నుంచే మనం పూజాది కార్యక్రమాలు నిర్వహించుకోవాలి.
అవును.
సో ఆ రకంగా చేస్తే మనకి సంక్రాంతి ఫలం అందటం అనేది ఉంటుంది. కనుక అప్పటిదాకా మాత్రం మనం సూర్యోదయం అయిపోయింది, మన పూజలు మనం చేసుకోవచ్చు. కానీ సూ ఈ సంక్రాంతికి సంబంధించిన పూజలు మాత్రం ఎనిమిది యాభై ఐదు దాటాకే చేసుకోవాలి.
ఓకే.
అది మనం తెలపవలసిన సూచన.
నిజంగా గురుగారు చాలా చక్కగా వివరించారు. అయితే సంక్రాంతి రోజు సమయం చివరి కూడా కదా మంత్రోచ్చారణ ఎంతో సులభంగా ఉంది. సో ప్రతి ఒక్కరూ ఈ సంవత్సరం అంతా దాన్ని జపించుకుంటూ చక్కగా వాళ్ళ జీవితాన్ని సంతోషంగా గడుపుతారని మేము కూడా సంతోషంగా కోరుకుంటున్నాం. అండ్ మీకు కూడా చాలా ధన్యవాదాలు గురుగారు, ఇంత చక్కటిది ఇచ్చినందుకు మాకు.